Welcome to A V news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో ఆదివారం కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమాన్ల ఝాన్సీ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ మండల మరియు గ్రామ శాఖ ఆధ్వర్యంలో పట్టణ కేంద్రంలోని స్థానిక విశ్రాంతి భవనంలో కేక్ కట్ చేసి ఘనంగా ఝాన్సీ రెడ్డి జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంచు సంతోష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి జన్మదిన సందర్భంగా పట్టణ కేంద్రంలోని వివిధ కూడళ్లలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్లు కట్ చేసి బైక్ ర్యాలీ నిర్వహించి ఝాన్సీ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగిందన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ గ్రామ పార్టీ అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరూ అందరూ పడుకోండి, కేక్ పడుకోండి. కాంగ్రెస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమాన్ల ఝాన్సీ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక విశ్రాంతి భవనంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మరియు మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన గ్రామ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో కేక్ను కట్ చేసి ఘనంగా ఝాన్సీ రెడ్డి గారి జన్మదినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మనతోటి కాంగ్రెస్ పార్టీ గ్రామ గ్రామ అధ్యక్షులు మరియు మండల అధ్యక్షులు ఉన్నారు, వారితో మాట్లాడిస్తాం. అమ్మాపురం గ్రామానికి చెందిన గ్రామ పార్టీ అధ్యక్షుడు జగన్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి. నమస్తే అండి. ఈరోజు మన పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అన్ని మండల మండల అన్ని గ్రామాల నుండి వచ్చి గ్రామాధ్యక్షులు అందరూ వచ్చి ఇక్కడ మేమందరం సుంచు సంతోష్ గారి మండలాధ్యక్షుడు గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు ఈ శుభదినాన్ని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మాకెంతో ఈ అవకాశం ఇచ్చినందుకు ఝాన్సమ్మ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఝాన్సమ్మ గారు చేసిన పనులు ఎన్నో కార్యక్రమాలు మన సహాయ సహకారాలు ఝాన్సమ్మ గారు చేసింది. ఇది రాజకీయం కాదు, ఇప్పుడు రాజకీయ సందర్భంగా మాట్లాడే కావు. అదే సందర్భంగా ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Thank you అండి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంచు సంతోష్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే, AV NEWS వారికి కృతజ్ఞతలు. ఈరోజు గ్రామ పార్టీ అధ్యక్షులు గ్రామ యూత్ అధ్యక్షుల సమక్షంలో మండల పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఝాన్సమ్మ గారి జన్మదిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. విషయం ఏంటంటే, ఝాన్సమ్మ గారు వారు రాజకీయాలకు రాకముందే ఎన్నో సంక్షేమ ఎన్నో కార్యక్రమాలు చేసిర్రు. పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, చదువుకున్న వారికి విద్య, చదువుకున్న వారికి పేద కుటుంబాలుంటే వారికి విద్య కోసం ఖర్చు పెట్టినటువంటి ఘనత వారిది. ఇక్కడ రక్తదాన శిబిరం పెట్టి దాదాపు యాభై మంది ఇవాళ బ్లడ్ డొనేషన్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, యూత్ నాయకులు, యువకులు వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేయడం జరిగింది ఇక్కడ. దాని తర్వాత ఇప్పుడు అన్నదాన కార్యక్రమాలు ఈ శ్రావణన్న గారి సమక్షంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులు, యూత్ అధ్యక్షుల సందర్భంగా ఈ మండల పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మండల అధ్యక్షునిగా మేము అందరం కలిసి ఇప్పుడు పది అంటే కేక్ కట్ చేయడం జరుగుతుంది.
ఓకే అండి, thank you thank you. సందర్భంగా తొర్రూరులోని వివిధ కుడిలలో పట్ కేకులు కట్ చేయడం జరిగింది. అనంతరం పట్టణ కేంద్రంలోని స్థానిక విశ్రాంతి భవనంలో రక్తదాన శిబిరం అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని వీళ్ళు అంటున్నారు. అదేవిధంగా రాబోయే రోజులలో ఝాన్సీ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమాలన్నీ ఘనంగా చేస్తామని మండల పార్టీ మరియు గ్రామ పార్టీ వాళ్ళు అందరూ తెలియజేస్తున్నారు. Mohammed Ameer, A V news, Thorrur.